Hello friends, welcome to our channel. అందరు బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. వచ్చేసేసానండి ashadam సేల్స్ అంటండి. Sixty percent, fifty percent, forty percent ఏ చీర పట్టుకున్నా అందంగా చాలా చక్కగా చాలా బాగుందండి. చూసారా ఈ saree ఎంత బాగుందో? అయితే చూద్దామా, మొదలెడదామా ఏ ఏ చీరలు ఎలా తీసుకున్నాము ఏంటి అన్నది. దానికన్నా ముందుగానే ఇక్కడ ఒక్కసారి చీరలన్నీ గమనించండి. కలర్ఫుల్గా ఎంత ఉంటాయి అంటారు రేట్లు చెప్పండి మీరు? ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్, అవునా? ఒక్కొక్క చీరకు తగ్గట్టుగా కలర్ కాంబినేషన్ అన్నీ, ఏ చీరకు ఆ చీర బా భలే ఉన్నాయే ఈ చీర కట్టుకుంటే భలే ఉంటుందే అని ఫీల్ అవుతూ అలా ఊహించుకుంటూ అలా ఆలోచించుకుంటూనే కదా మనమందరం చీరలు కొనుక్కునేది. ఈ చీరలు సెలెక్ట్ చేసుకున్నామా, పక్కన పెట్టేశామా, మీరు కూడా గమనించండి. ఇం అన్నీ ఇంగ్లీష్ కలర్లానే ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ బాగుంది, బార్డర్ బాగున్నాయి అని ఆ లైటింగ్లో ఈ కలర్లు ఈ శారీస్ అలా గమనిస్తుంటే అబ్బబ్బబ్బబ్బా భలే ఉందే అనని. ఎల్లో శారీస్ చాలా ఉన్నాయండి. ఇంకా మళ్ళీ ఆ ఎల్లో ఎందుకులే అని చెప్పి ఎల్లో తీయలేదు. ఆ తర్వాత ఇదిగోండి ఈ ఈ saree చూసారా, గోల్డ్ కలరు బార్డర్ అలా రన్నింగ్లో కలిసిపోయేటట్టు కనిపించింది. సరే, మాకు కావాల్సినవి ఇదిగో ఈ చీర బాగుంది, కానీ బార్డరు బాగుంది, బాడీ ఎలా ఉంది అన్నది ఒక్కసారి గమనించాం. వంద చీరలు తీస్తే మనకి నచ్చేది ఎన్ని చీరలు చెప్పండి? అందుట్లో మనకి నాలుగు గ్రేడ్ చేసుకుంటా, నాలుగిట్లో మళ్ళీ ఇంకొక చీర మళ్ళీ గ్రేడ్ చేసి మళ్ళీ మళ్ళీ అని అంటూ అట్లా తీస్తాం కదా. ఇదిగోండి మొత్తానికి ఈ మూడు చీరలు గ్రేడ్ చేసాం. ఏ చీర బాగుంటుంది మనకి అని చెప్పి. ఈ ఈ saree వచ్చి రన్నింగ్ అండి, మొత్తం బార్డర్ కానీ పైన బార్డరు పళ్ళు కానీ అసలు మొత్తం ఒకటే కలరు, కానీ ఆపోజిట్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది. రేట్ ఎంత చెప్తా, ఎంత రేటు అన్నది. ఇంతకన్నా ఇంకా మంచి చీరలు మనం అడుగుతానే ఉంటాం కదా, ఇంకేమన్నా వెరైటీ ఉంటే చూయించరా, ఇంకా బాగుంటే చూయించరా అని అడుగుతూనే ఉంటామా. ఇదిగో ఈ మోడలు, ఇదిగో ఆ మోడల్ అని చెప్పి మళ్ళీ లైట్ కలర్సేనండి, అన్నీ ఇంగ్లీష్ కలర్సే. ఈ ఇంగ్లీష్ కలర్సు చూస్తూ ఉంటే బాగుంటుందండి. డే టైము కన్నా కూడా మనం ఫంక్షన్కి నైట్ టైం కనుక కట్టుకుని వెళ్ళామనుకోండి భలే ఉంటాయి కదా ఈ చీరలు అని అంటూ మధ్యలో మా చెయ్యి మా కన్ను దేని మీదకి వెళ్ళింది, అక్కడ హ్యాంగ్ చేసి ఉన్నాయి చూసారా. ప్రతి ఈ ఇంతకి షాపు పేరు చెప్పలేదు కదా, chirala లో రైల్వే స్టేషన్ రోడ్లో ఆకృతి షాపింగ్ మాల్ అండి. చాలా బాగుంటాయండి కలెక్షను. అయితే ఈ పిండి కొద్ది రొట్టె అన్నట్టు నాలుగు వందల రూపాయల నుంచి అసలు ఎంత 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 చాలా ఎక్కువ రేట్లోనే ఉన్నాయండి. మేమైతే పట్టు చీరలు చూపించలేదండి, జనరల్గా ఫ్యాన్సీ ఐటమ్స్ అలా చూడటానికి వెళ్ళాము.
ఆల్రెడీ లెహంగాలు తీసుకున్నాం. లెహంగాలు నాలుగు కలర్స్లో నాలుగు రేటుల్లో లెహంగాలు సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం. చూసారు కదా, చెప్పాను కదా ఈ saree కలర్ బాగుంది, నచ్చింది నాకు అని చెప్పి ఒక్కసారి ఒంటి మీద పెట్టుకొని చూస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఇదిగో ఈ మేడం ఆ పాప చేత అలా పెట్టించుకొని చూస్తే ఓకే పర్లేదు కదా, బాగానే ఉంది కదా అని చెప్పి అనుకొని ఆ saree పక్కన పెట్టించేసామండి. ఇప్పుడు ఇంకొక మోడలు అడుగుతాం కదండి, నెక్స్ట్ ఇంకే మోడలు ఇంకే మోడల్, ఈ మోడల్ బాగుందా ఆ మోడల్ బాగుందా అని మనం అడుగుతూ ఉండే కొద్దీ వాళ్ళు మేడం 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 ఇదిగో ఈ చీర అయితే భలే ఉంటుంది అని చెప్పి అలా తీసుకొచ్చి ఇంకా చూయిస్తూ ఉంటారు కదా. మనం కూడా అంతే ఇష్టంతో చూస్తున్నామండి. ఇది ఇప్పుడు ఈ ఈ పక్కనున్న saree చూసారా ఎలా ఉంది గమనించండి. ఏం తీసుకొని ఉండుంటాం, ఇక్కడే కనిపిస్తున్న ఈ చీరల్లో ఏమేం తీసుకొని ఉండుంటాం? ఈ చీర మీద మా కన్ను పడిందండి, రేట్ ఎంత అన్నది చెప్పలేదు కదా, చెప్తానండి. డిస్కౌంట్ చెప్పాను కదా, forty percent discount, fifty percent discount, sixty percent discount, ఇలా అన్నీ. అసలే ashadam మాసం సేల్స్, డిస్కౌంట్లే డిస్కౌంట్లు. అక్కడ ఇందాక గమనించారా, అక్కడ హ్యాంగ్ హ్యాంగర్కి పెట్టున్నాయి అన్నీ, షాపు మొత్తం సేల్స్లోనే ఉన్నాయండి. ఐదు వేలు పెడితే రెండున్నర వెయ్యి, మూడు వేలు అలా శారీస్. ఇప్పుడు ఇందుట్లో మేము సెలెక్ట్ చేసుకున్న saree ఏది అయి ఉంటుంది? అటు నుంచి నాలుగోదా ఇటు నుంచి మూడోదా? మేమైతే ఇటు నుంచి మూడోదైతే సెలెక్ట్ చేసుకున్నామండి. తీసి పక్కన పెట్టేసేసుకున్నాం. ఈ saree కూడా బాగానే ఉంది అని చెప్పి ఇదిగో ఇలా పెట్టుకొని చూస్తే లైటింగ్ లేనప్పుడు ఒకలాగా, లైటింగ్ ఉన్నప్పుడు ఒకలా అనిపించిందండి. అబ్బా మరీ డల్ అయిపోతుంది వద్దులే అని చెప్పి ఈ శారీని పక్కన పెట్టాం. అక్కడ సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టిన తర్వాత ఇదిగో ఇక్కడ అమ్మవారి బొమ్మ దగ్గరికి వచ్చామండి. అవునండి, ఇదంతా పట్టు చీరలండి, మొత్తం పట్టు చీరలు. ఇందాక చూసిన ఫ్యాన్సీ చీరలు కొంచెం రేటు అటు ఇటుగా మొత్తం ఐదు వేలు లోపు ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి ఐదు వేల నుంచి స్టార్ట్ అవుతాయా? కాదు కాదండి, మూడున్నర వెయ్యి నుంచే స్టార్ట్ అవుతాయి ఇక్కడ కూడా. ఇక్కడ మూడున్నర వెయ్యి నుంచి అలా అలా అలా. ఇప్పుడు ఈ పాప కట్టుకున్న చీరను ఒకసారి గమనించండి, saree ఎలా ఉంది? బాగుంది కదా చూడటానికి. అవునండి, పదివేల రూపాయల చీర ఆఫర్లో ఐదు వేలకే ఇస్తున్నారు. పెళ్ళికి అనుకుంటారండి సెలెక్ట్ చేసుకున్నది ఈ పాప. saree బాగుంది, మంచిగా కట్టి చూయించి వడ్రాణం కూడా పెట్టి చూయించటం బాగుంది అని అనిపించింది. ఈ శారీని చూడండి, ఇది కూడా ఆఫర్లో శారీసేనండి. మేము వెళ్ళినప్పుడు ఆషాఢ మాసం సేల్ కదండి, ఏమన్నా ఆషాఢ మాసంలో డిస్కౌంట్లు ఏమన్నా ఉంటే ఆ శారీస్ చూయించండి అని చెప్పటమే. ఇందాక ఆ పాపను చూసాం. ఆ పాప అప్పటికే మేము వెళ్ళేటప్పటికి ఆ పాప ఆ శారీస్ సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవటం, ఒక్కసారి ఒంటి మీద అలా పెట్టించుకొని చూడటం, నేను అదే టైంలో అలా ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళడం, ఇదిగో ఇలా వీడియో తీయటం చూసారు కదా. ఇప్పుడు మేము అడిగిన కాస్ట్ ఎంత నుంచి అడిగాము, మూడున్నర వెయ్యి నుంచి చూయించండి అనని. వాళ్ళు కరెక్ట్గా మూడున్నర వెయ్యి నుంచే చూయించేశారండి.
నాలుగు, నాలుగు వేల రెండు వందలు, నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు, పదివేలు అట్లా డిస్కౌంట్. ఇక్కడ కూడా డిస్కౌంట్లు ఉన్నాయండి. ఈ కౌంటర్లో కూడా మేము చూసుకొని సెలెక్ట్ చేసుకున్న చీరలు ఇది బాగుంది అది బాగుందని గమనించుకుంటూ చూడండి చూడండి ఆ సార్ చూయించేశాడు, అసలు ఎంత బాగా చూయించాడు, ఎంత చక్కగా చూయించాడు అన్నది మీరు కూడా స్కిప్ చేయకుండా చూస్తే చాలా మంచిగా ఓ ఈ శారీస్ కలెక్షన్ ఇలా ఉందా అని. ఇప్పుడు పెద్ద పెద్ద బోర్డర్స్ ఫ్యాషన్ కదండి, ట్రెండింగ్ కూడా ఉంది. చూసారా, కట్టడానికి రెడీ అవుతూ ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది గమనించారా? అవునండి, చాలా సంవత్సరాల క్రితం ఈ ఆకృతి సిల్క్ chirala లోనైనా గుంటూరు, విజయవాడ అన్ని చోట్ల ఉంది. మా chirala లో మంచిగా అసలు రైల్వే స్టేషన్ అలా దిగి ఒక వంద అడుగులు వేసామో లేదో ఆకృతి షాప్ కనిపిస్తుందండి. ఆ ఆకృతి షాప్ అలా చూడంగానే అబ్బా మనం ఈ షాప్లోకి వెళ్ళి అలా కొనుక్కొచ్చుకుంటే బాగుంటుంది కదా అని అనిపించకపోతే నన్ను అడగండి. ఎందుకంటే తక్కువ రేటు నుంచి ఎక్కువ రేటుకి కూడా ఉంది. చూసారా ఏ saree బాగుంది, ఆ మేడం ఆ అమ్మాయి పట్టుకున్న saree బాగుంది, ఈ బాబు పట్టుకున్న saree బాగుందా, ఏ చీరకి ఆ చీర రెండు బాగున్నాయి, నచ్చితేనేనండి ఒకసారి పెట్టి చూయించరా అని అడిగితే చక్కగా అలా కుచ్చిళ్ళు మనం కట్టుకుంటేనే ఎలా ఉంటుంది అన్న పద్ధతిలో అలా కుచ్చిళ్ళు పెట్టి చూయించాడా, బాగుంది కదా. ఇప్పుడు ఈ శారీని కూడా ఒక్కసారి అలా పెట్టి చూయించుతారా అని అడగటం, అసలు శారీని ఒక్కసారి గమనించండి, ఆ ఆ మడతలు ఊడదీస్తుంటే ఎంత అందంగా అనిపించిందో. ఈ saree సెలెక్ట్ చేసామండి, సరే పక్కన పెట్టేసేయండి అన్నప్పుడు గుర్తొచ్చింది. ఒక్కసారి ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి ఇందాక saree ఒకసారి ఓపెన్ చేసి పెట్టారు చూయించారు చూసారా, సేమ్ అలా నాకు ఒకసారి చూయించరా, saree చాలా చక్కగా బాగుంది అని చెప్పి అని అనుకొని ఈ శారీని మీరు కూడా గమనించండి ఎంత చక్కగా ఉందో, కలర్ కాంబినేషన్ బాగుంది. కట్టుకొని మంచిగా ఆర్నమెంట్స్ కనుక ఆ ఫంక్షన్లో కట్టుకుంటే, ఇంతకీ ఈ saree ఎందుకు సెలెక్ట్ చేస్తున్నామన్న చెప్పలేదు కదా, హాఫ్ saree ఫంక్షన్ కండి. ఆల్రెడీ లెహంగాలు మూడు లెహంగాలు సెలెక్ట్ చేసామా, ఇప్పుడు ఈ saree కూడా తీసుకున్నాం. మొత్తం ఎన్ని చీరలు తీసుకున్నాం? మొత్తం రెండు చీరలు, మూడు లెహంగాలు తీసుకున్నాం. ఇందాక ఒక saree చూశారు, ఇప్పుడు ఇంకోసారి. ఇప్పుడు కుచ్చిళ్ళు పోస్తున్నారు చూడండి, మళ్ళీ ఎంత ఎక్స్పీరియన్స్ చూడండి, టక్క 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 చేస్తున్నాడు. మీకు కూడా నచ్చినాయి శారీస్ మంచిగానే. అవును, లాస్ట్ టైము ఒక వీడియో అప్లోడ్ చేశానండి, బిఎల్ హ్యాండ్లూమ్స్. ఈరోజు ఆకృతి షాపింగ్ మాల్ అండి. అవునండి, ఏ చీరక ఏ షాప్కి ఆ షాపు. మా చీరలు మా chirala లో చిన్న బాంబే అంటారండి, ఐడియా ఉంది కదా, బాంబేలో చీరల చవక అని. అలానే chirala లో కూడా అంతే చవకండి చీరలు. ఈ శారీని చూశారు, ఆ కుచ్చిళ్ళు పెట్టుకున్న పద్ధతులు ఎంత చక్కగా పెట్టి చూయించారు చూశారు కదా, బాగుంది కదా. ఈ saree కూడా కట్టుకుంటే అందంగా అనిపిస్తుందని. ఓకే, ఈ saree చెప్పేసేసేయండి, పక్కన పెట్టేసేసేయండి అని చెప్పేసేసామా.
మళ్ళీ ఒక్కసారి నా ఒంటి మీద కూడా అలా పెట్టుకొని చూశానండి, ఎలా ఉంటుంది ఏంటి, బాగుందా ఈ saree, బాగాలేదా. చూసారా అక్కడ ఎన నా వెనక కనిపిస్తున్న ఎన్ని పట్టు చీరలేనండి, అన్నీ కాస్ట్లీ శారీస్. కానీ ఆ పట్టు చీరల ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ లోపలికి వెళ్ళినప్పుడు చీరను బట్టి కూడా కాస్ట్ మారుతూ ఉంటుందండి. అందుకని నాలుగు వేల నుంచి నలభై యాభై, అబ్బా అబ్బాబ్బా నా వల్ల కాదులే కానీ నేనైతే నాలుగు వేల ఐదు వందలు అందులోనే డిస్కౌంట్లో వచ్చిన శారీస్ అండి. మూడు వేల నుంచి డి ఆరు వేల రూపాయలు ఉందనుకోండి discount forty percent, fifty percent, sixty percent అలా వచ్చినాయి కదా. మేము సెలెక్ట్ చేసుకున్న లెహంగాలు, అలానే ఆ చీరల కవర్లు చూసారు కదా ఎలా ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. షాప్ వచ్చేసి chirala లో రైల్వే స్టేషన్ ఎదురు సందులోనే ఆకృతి shopping మాల్ అండి. మేము కొంటమైంది చక్కగా ప్యాకింగ్ చేసుకొని ఇదిగో ఇలా వాళ్ళు చెక్ చేసేసి ఇదిగో ఇలా ఇచ్చేసేయటమైందండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కొత్త సరికొత్త shopping మాల్ చేద్దామా? నచ్చితే.